శంఖ చక్రాలు కానీ త్రిశూల చక్రాలు కానీ లాంఛనంగా వేసి విడిచిపెట్టడం అనేటువంటి ఆచారం. లోకంలో వృషభం ధర్మస్వరూపం. వృషభాన్ని అచ్చు వేసి ఎవరైతే వదిలిపెడతారో ఏ యుగమంలో, ఏ భూలోకంలో, ఏ లోకంలో ఆ ఆంబోతు సంచరిస్తూ కనబడుతూ ఉంటుందో అక్కడ ధర్మానికి హాని లేకుండా ఉంటుంది అని. ధర్మో రక్షత రక్షత హాని. ధర్మం నాలుగు పాదాల మీద నడాలంటే ధర్మాన్ని వృషభ స్వరూపంగా చెబుతారు. ఆవు లక్ష్మీ స్వరూపం అయితే ధర్మస్వరూపం వృషభం. అందువల్ల కలియుగంలో ఏకపాదం మీద ఉంటుంది ధర్మము అని భాగవతం చెబుతోంది మనకి. అలా ఏకపాదం మీద ధర్మం ఉండే కలియుగంలో ఎవరైతే వృషభానికి అచ్చు వేసి వృషభ సంరక్షణ చేస్తూ, పూర్వకాలంలో ఆంబోతును విడిచిపెట్టామంటే, ఆంబోతు వచ్చిందంటే ఎవరో కొట్టేవారు కాదు, ఎవరు దాన్ని హింసించేవారు కాదు, దాన్ని ఆదరణగా చూసేవారు. ఆంబోతు అచ్చు వేస్తూ కూడా అవే చెబుతారు, హే వృషభరాజా ప్రాగ్ దేశం గత్వా, తూర్పుకి వెళ్ళవయ్యా, ప్రాగ్ పర్వతేషు గ్రాసం భక్షయిత్వా, ఆ తూర్పు భాగంలో ఉండేటువంటి అడవులు, అరణ్యాలు, పర్వతాలు, అక్కడక్కడ దొరికే గ్రాసమంతా భక్షించవయ్యా, అక్కడ ఉండేటువంటి సరోవరాల్లో నీరంతా తాగవయ్యా, దేవ బ్రాహ్మణ క్షేత్రాన్ని మాన్యాన్ని వర్జయిత్వా. మనుషులే కాదు పశువులు కూడా దేవతా మాన్యాలు బ్రాహ్మణ మాన్యాలు ముట్టుకోకూడదని శాస్త్రం. అందుకని అంటే మనుషులకే కాదు, ఆ దేవతా సొమ్ము ఆ బ్రాహ్మణ సొమ్ము తింటే పశువులకైనా పాపం వస్తుంది అని. కాబట్టి ఆ వృషభానికి కూడా చెబుతారు, దేవతల పొలాల్లోకి వెళ్ళకయ్యా, అలాగే జాగ్రత్తగా ధర్మంగా సంచరిస్తూ యథేచ్ఛం విహార, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అలా నువ్వు సంచరించవయ్యా అని నాలుగు దిక్కులకి చెప్పి వాడు వదిలిపెడతారు. అసలు ఎందుకని అచ్చు వేయాలి అంటే వృషభాన్ని రెండు రకాలుగా వాడతారు. ఒకటి, ఆవు ఎలాగా పాలిచ్చే ఆవులా వాడతాం. ఆవు కాకుండా పెయ్యదూడ కాకుండా కోడెదూడ పుడితే రెండే దాని వినియోగం. కోడిదూడ ఎద్దు అయితే ఒకటి బండికి కట్టడం, అలాగే బండికి కట్టే వాటిల్లో చక్కగా నాగలితో దున్నించడం కూడా చేస్తారు పొలాలు, అది ఒక ఉపయోగం. రెండోది వృషభం చేయడం. ఇక్కడ ఇందులో ఇంకో మర్మం ఉంది. బండికి కట్టేవి కానీ నాగలి చేత దున్నించేవి కానీ అవి సంతానోత్పత్తి చెయ్యలేవు. సంతానోత్పత్తిని ఆపివేసి వాటికి కృత్రిమంగా వాటిని బండి కట్టడమో లేదా ఆ నాగలికి కట్టడమో పొలం దున్నించడమో చేస్తారు. అవి సంతానాన్ని ఉత్పత్తి చెయ్యలేవు. మరి ఉన్న ఎద్దు వల్లే సంతానోత్పత్తి అవ్వాలి. ఆ ఎద్దు సంతానోత్పత్తి చేస్తేనే ఆవులు గర్భధారణ చేసి మళ్ళీ కోడి దూడలో పెయ్య దూడలో పుడతాయి. ప్రతి ఎత్తు అలా అయిపోతే మరి ఇంకా సంతానం రాకపోతే గో సంతతి ఎలా పెరుగుతుంది? అందుకని ప్రత్యేకంగా అన్నిటినీ ఆ కాడికి కట్టేయకుండా, ఆ బండికి కట్టేయకుండా ఇవి ప్రత్యేకంగా సంతానోత్పత్తి కోసమే అని నిర్ణయం చేస్తూ అచ్చు వేస్తారు. అచ్చు వేస్తే దాన్ని బండికి కట్టరు, అలాగే నాగలికి కట్టరు. నాగలికి బండికి కట్టక్కర్లేని దాన్ని దాని యొక్క సంతాన నిరోధకం చేసే ప్రక్రియ వాటికి చెయ్యరు, అచ్చు వేసిన వాటికి. అప్పుడు అవి సంపూర్ణమైన ఆ సంతానాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. ఎప్పుడైతే అచ్చు వేసి అమితంగా, ఇంకొక విషయం ఉంది మనకి గర్భాధాన కాండలో కూడా, యాని బీజాని బీజాన్యురుషభాజనయంతినౌ తాని బీజాని
తాని భద్రాణి బీజాన్యురుష జనయంతి నః.
బీజాన్యురుషభాజనయంతిన అని మంత్రం వస్తుంది మనకి. ఆ పురుషుడు స్త్రీ ఇద్దరినీ కలిపి గర్భాధానం చేసేటప్పుడు మంత్రాల్లో వృషభ బీజంలో సంతానోత్పత్తి ఎంత వేగవంతంగా ఉంటుందో నీకు కూడా అంత వృషభ శక్తి వచ్చి మీకు కూడా అలా సంతానం అవిచ్ఛిన్నంగా కలుగ్గాక అని. అంటే ఎక్కువ సంతానోత్పత్తి, వృషభానికి ముసలైపోవడం ఇంకా సంతానాన్ని ఇవ్వలేదనే మాట ఉండదు. అది ఎన్నాళ్ళు బతుకుతుందో అన్నాళ్ళు సంతానాన్ని గోమాతకి ఇవ్వగలదు. అందుకనే ఎప్పుడైతే అలా శంఖచక్రాలు వేసి వదిలిపెడతామో అవి గోసంతతి, గవాంపతి అంటారు. వృషభం యొక్క ఆంబోత యొక్క పేరు ఏమిటంటే గవాంపతిర్పతిర్భూత్వ అని మంత్రం కూడా. ఓ గవాంపతి అంటే ఆవుల యొక్క ఆ పతి అయినటువంటి వాడా అని. అంతేకాదు ఇక్కడ ఆవుకి రాదుట 4 ఆవు దూడలు పెట్టి పెళ్లి చేయమన్నారు. 4 ఆవు దూడలు పెట్టాలట. కానీ కలియుగంలో అదంతా సామర్థ్యం కాదని మంత్రాలతో ఆవాహనలన్నీ చేసుకుని ఒక్క ఆవు దూడనే పెడుతూ ఉంటాం. అందువల్ల ఇందులో ఇంకో విశేషం ఉంది. మన యొక్క వంశంలో చనిపోయిన పెద్దలలో ఎవరైనా పిల్లలు లేని వారు కానీ, కర్మకాండ ఎవరికైనా జరగకపోవడం కానీ, లేదా ఏదైనా ఆత్మహత్యలు లాంటివి జరుపుకోవడం కానీ, ప్రమాదవశాత్తు చనిపోవడం కానీ, లేదా అసలు ఎక్కడో దారి మార్గంలో వెళ్ళిపోయి ఉన్నారో లేదో తెలియకపోవడం కానీ, ఇలా ఉండిపోయినటువంటి వారు ఎవరన్నా ఉంటే కర్మకాండ జరగకపోతే వంశంలో ఒక్కడు గనక ఆంబోతచ్చు వేస్తే ఆ వంశంలోని వాళ్ళంతా ఉద్ధరింపబడతారు అని మనకి శాస్త్రం చెబుతోంది. అందుకే వృషపుచ్చ తర్పణం అని ఆ యొక్క కార్యక్రమాలు కూడా దాంట్లో ఉన్నాయి కొన్ని కొన్ని విషయాల్లో. ఆ రీతిగా ఎవరైతే ఆంబోతొచ్చుని జరుపుతారో, అంతేకాదు చనిపోయిన వాళ్ళని పెద్దలను ఉద్ధరించడమే కాదు, ఎప్పుడప్పుడు మనం వెళ్ళిపోతాంగా, శాశ్వతం కాదు ఎవరూ కూడా. ఇది మన పై వాళ్ళని తరింపజేస్తుంది, మనల్ని తరింపజేస్తుంది. చనిపోయినటువంటి కార్యక్రమాల్లో కూడా ఆంబోతచ్చు ఉంటుంది. అక్కడ దర్భల ముళ్ళు పెట్టి జైన్ చేస్తూ ఉంటారు. అది అక్కడ ఏమో ఎలా జరుగుతుందో, ఇలా ఎవరైతే బతుకుండగా ఆంబోతచ్చు వేసుకుంటారో వీరు చనిపోయాక ఒక అవస్థ వస్తుంది. ఆ అవస్థ ఏమిటంటే చనిపోయిన వెంటనే తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ తీసుకొచ్చేస్తారు. ఇక్కడే ఉంటుంది జీవి 10 రోజులు. మళ్ళీ నిత్య విధి వల్ల మళ్ళీ ఇంకో శరీరం ఏర్పడుతుంది. దానిలో ప్రవేశించి 12వ రోజు ప్రయాణం మొదలు పెడుతుంది. ఏడాది పాటు ప్రయాణం, యమలోకాన్ని చేరాలి. సంవత్సరీకాలం నాటికి యమలోకం చేరుతుంది. ఈ 12 మాసాలు ప్రయాణమే. ఈ ప్రయాణంలో 16 పట్టణాలు వస్తాయి. ఈ 16 పట్టణాల్లో నానాక్రందపురము అని ఓ పట్టణం వస్తుంది. ఆ పట్టణం దగ్గరికి వెళ్ళేటప్పటికిట ఈ చనిపోయిన వాళ్ళు కర్మకాండ మన పిల్లలు చేస్తారు, మనం బాగానే వెళ్తాం. కర్మకాండ జరక్క ప్రేతాలుగా ఉండిపోయిన వాళ్ళు ఉంటారు అక్కడ. ఈయన బాగా వాళ్ళ అబ్బాయి చేసిన కర్మకాండతో బాగా వెళ్ళిపోతుంటే వాళ్ళు చూడలేక ఈయన మీ పని అడ్డగిస్తారట. వెళ్ళొద్దు, మేము ఇక్కడ ఏడుస్తున్నాం, ప్రేతలు అయి కూర్చున్నాం, నువ్వు వెళ్ళిపోతున్నావా అని పట్టేసుకుంటాయిట ఆ ప్రేతాలన్నీ. అదిగో అప్పుడు ఆ కొడుకు చేసే వృషోత్సర్జనం కానీ ఏమో అది ఎలా జరుగుతుందో దర్భంతో దాంతో అది పరోక్షం. ఎవరికి వాళ్ళు ప్రత్యక్షంగా చేసుకున్న ఈ ఆంబోతొచ్చు కానీ ఈ ఆంబోతొచ్చు అక్కడ ప్రత్యక్షం అవుతుందిట. ఈ వెళ్ళేవాడి మీద పడుతున్న ప్రేతాల ముందు ఉగ్ర రూపంతో ఆంబోతు కనబడిన ప్రేతాలు అక్కడ ఉండవు, వెంటనే వెళ్ళిపోతాయి. ఈయన సుగమంగా వెళ్ళగలుగుతాట. అంత అపురూపమైన అర్థాలు ఎన్నో చెప్పారు ఆంబోతచ్చు పోయడంలో. అంతేకాదు, ఆంబోతచ్చు కనుక ఎవరైతే వేస్తారో ఆ వంశంలో 10 తరాల వరకు అవిచ్ఛిన్నమైన సంతానం కలుగుతుంది అన్నారు. సంతానానికి ఆలస్యాలు ఉండవు. అలాగే వివాహాలు కావడం ఆలస్యం అవడం ఉండదు. ఎందుకంటే ఆంబోతొచ్చి ఇంకో అందుకు పోయాలి. సంతానం కలగకపోవడం, వివాహాలు తొందరగా అవ్వకపోవడం, దీనికి కొన్ని శాపాలు కారణం. గోశాపం, పితృశాపం, నాగశాపం, దైవశాపం, గురుశాపం. ఈ 5 శాపాలు ఉంటే సంతానం కలగదు. పుట్టినా పెళ్లిళ్ళు అవ్వవు, అయినా వాళ్ళకి మళ్ళీ సంతానం ఉండదు. ఇవి పోవాలంటే ఒక్కో దానికి నాగశాపం పోవాలంటే సర్పబలి అవి చెయ్యాలి. ఎవరికో శాపాలు ఉంటే ఉంటాయి. ఆ గోశాపాన్ని పోగొట్టుకోవాలంటే ఆంబోతచ్చు వెయ్యాలి. అలాగే పితృశాపం పోగొట్టుకోవాలంటే ప్రత్యేకంగా నారాయణ బలి ఇలా కార్యక్రమాలు చెయ్యాలి. పితృశాపం ఎందువల్ల వస్తుంది? ఆర్థికాలు పెట్టడం మానేస్తే వస్తుంది. 5 శాపాల్లో ఏ శాపం మన వంశంలో ఎవరికి ఉందో దానివల్ల ఏ ఇబ్బందులు పడ్డారో పడబోతున్నారో, ఎదరెదర పిల్లలకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉండొచ్చు. అవేమీ ఉండకుండా ఒక్క గోశాపాన్ని నివృత్తి చేసుకునే ఆంబోతచ్చు చేస్తే సర్పశాపం, పితృశాపం, దైవశాపం, గురుశాపం, గోశాపం 5 శాపాలు పోతాయట ఒక్క ఆంబోతచ్చు వల్ల. అంత విశేషం ఉందన్నారు. అయ్యా మీ జన్మ ధన్యమైందండి. ఆ యొక్క అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఆ లక్ష్మీనారాయణ ప్రీతికరంగా చేసిన ఆ వృషోత్సర్జనం అనేటువంటి కార్యక్రమం వల్ల ఆచంద్ర తారార్కం మీ వంశం అభివృద్ధి చెందాలి. లక్ష్మీనారాయణ కటాక్షంతో నరకం నైవ పశ్యతి. ఆంబోతచ్చు వేసిన వాళ్ళు నరకాన్ని చూడక్కర్లేదు అని చెబుతారు. నైవ పశ్యతి, పశ్యతి అంటే చూడటం, నరకాన్ని చూడరయ్యా ఆంబోతచ్చు వేస్తే అని. అటువంటి ఆంబోతచ్చు.